Kanyakumari teaser చూసాము. అందులో మీరు చేసే క్యారెక్టర్ ప్రతి విలేజ్లో అలాంటి అమ్మాయి ఉండాలనుకుంటారు. అసలు ఛాలెంజింగ్ అనిపించింది ఆ రోల్ చేసేటప్పుడు?
యాక్చువల్లీ నిజం చెప్పాలంటే క్యారెక్టర్‌కి వెళ్ళడానికి కొంచెం టైం తీసుకున్నాను. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా it was very smooth. నేను ఇంత స్మూత్ ఉంటుందని అనుకోలేదు. I just became Kanyakumari. So, నాకు ఛాలెంజింగ్ అనిపించలేదండి.
ఆ యాస ఎన్ని రోజులు పట్టింది మీరు నేర్చుకోనికి?
అది కూడా సో అంటే సార్ మా డైరెక్టర్ గారు ఫ్రమ్ శ్రీకాకుళం అండి. సో, డైలాగ్స్ అన్నీ నేను ఆయన రికార్డ్ చేసుకున్నాను. ఆయన డైలాగ్స్ అన్నీ చెప్పించి నేను రికార్డ్ చేసుకొని అవన్నీ నేర్చేసుకున్నాను. సో, I don't think ఎక్కువ టైం అయితే తీసుకోలేదంటే వెరీ ఫార్చునేట్‌లీ అండ్ నేను కూడా అనుకోలేదు ఇంత ఈజీగా వచ్చేస్తుందని. మళ్ళీ అక్కడ షూటింగ్‌లో లొకేషన్స్‌లో విలేజెస్ తోటి మాట్లాడడం అలా చాలా హెల్ప్ అయిపోయింది నాకు.
బట్టల షాప్లో చెప్పిన డైలాగ్స్ చాలా బాగుంది. దానికి ఎన్ని టేకులు తీసుకున్నారు?
దానికి బేసిక్‌గా అంటే ఫస్ట్ ఫ్యూ టేక్స్‌లో వచ్చేసిందండి. కానీ చాలా ఈజ్‌తో చెప్పాలి అని ఇంకొన్ని టేక్స్ తీసుకున్నాము. బట్ క్విక్‌గానే అయిపోయింది.
షూటింగ్ చేసేటప్పుడు ఏ సీన్కి ఎక్కువ టైం తీసుకున్నారు? ఎక్కువ ఏ సీన్కు?
యాక్చువల్లీ లైక్ సార్ చెప్పినట్టు మాకు పెద్ద అంటే అంత టైం చాలా టైం కన్‌స్ట్రెయింట్ ఉండేది. అంటే ఈ సీన్స్ ఈ రోజు అయిపోవాలి. లేకపోతే బడ్జెట్ అయినా ఏదైనా ఇది ఇష్యూ కాబట్టి మేమంతా వెల్ ప్రిపేర్డ్‌గా వెళ్ళిపోయామండి. అంటే I didn't take more than 3 takes ఏ ప్రతి సీన్‌కి.
డైరెక్టర్ గారు చెప్పేటప్పుడు మీకు అసలు ఈ క్యారెక్టర్ చాలా బాగా నచ్చిందని చెప్పారు. అసలు ఏ స్టోరీ లైను నచ్చి ఓకే చేశారు?
యాక్చువల్లీ నాకు అంటే 'పుష్పక విమానం' చేసేటప్పుడే నాకు ఆయన చెప్పారు ఇలా విలేజ్ ఒక లవ్ స్టోరీ చేద్దాం అనుకుంటున్నానని. అది ఇంకా స్టోరీ అప్పుడు ఫార్మ్ అవ్వలేదు. బట్ ఆయన క్యారెక్టర్స్ ఫార్మ్ చేసుకున్నారు. ఇలా ఒక అమ్మాయి అనుకుంటున్నానని క్యారెక్టర్ గురించి నాకు చెప్పినప్పుడు నాకు చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. లోపల I had a wish నన్ను అడిగితే బాగుండు అని. I think అది మేనిఫెస్ట్ అయింది.
అసలు సినిమా తీసేటప్పుడు చిన్న సినిమాగా ఉంది. మధుశాలిని ఎంట్రీ కాగానే ఇక వెళ్ళిపోతుంది టాక్సీలలో, కానీ కొద్దిగా హ్యాపీ అనిపించిందా?
చాలా చాలా హ్యాపీ అనిపించింది. అంటే అది చాలా మంత్స్ వెయిట్ చేసాం. అంటే ఈ సినిమా అంటే రిలీజ్ అవుతుందా? లేదా? ఏంటి అని అన్న డౌట్‌లో ఉన్నాం మేము. సడెన్‌గా మ్యామ్ వచ్చేసరికి అన్నీ ఫాస్ట్ ఫార్వర్డ్‌లో అయిపోతున్నాయి. నాకు కూడా ఇప్పుడు 10 డేస్‌లో రిలీజ్ అంటే నేను ఇంకా నమ్మలేకపోతున్నాను. సో, చాలా పెద్ద హెల్ప్ అండి అంటే.
మీకంటూ డ్రీమ్ రోల్ ఏముంది మేడం?
నాకు డ్రీమ్ రోల్ అంటూ ఏమి లేవండి. Because నేను ఇలాంటి రోల్ ఒక డ్రీమ్ చెప్పలేను. ఎందుకంటే చాలా డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టరైజేషన్స్ వస్తున్నాయి. అంటే మనం ఇమాజిన్ కూడా చేసుకోలేము. అలాంటి క్యారెక్టర్స్ రాస్తున్నారు ఇప్పుడు. ఫర్ ఎగ్జాంపుల్ కన్యాకుమారి లాంటి క్యారెక్టర్ అయినా, సో ఊహకి అందని క్యారెక్టర్స్ చాలా ఉన్నాయి. అలాంటి చాలా యూనిక్ క్యారెక్టర్స్ చేయాలన్నది ఉందండి.
ఇండస్ట్రీలో మీ ఫేవరెట్ హీరో ఎవరు మేడం?
చిరంజీవి గారు.
విశ్వంభర గురించి వెయిట్ చేస్తున్నారా?
డెఫినెట్‌లీ. అవును.
నిన్న వార్ 2 కూలీ రిలీజ్ అయింది కదా, చూసారా మేడం?
లేదండి. లేదు, చూడలేదు.
Thank you, all the best madam.